HBN టీవీకి స్వాగతం. శ్రీ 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 లింగమంతుల స్వామి దేవరపెట్టె మహాయాత్రలో పాలకుర్తి నియోజకవర్గ ఇన్‌చార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు. గొల్లగట్టు జాతరలో భాగంగా తొర్రూరు మండలం చికటాయపాలెం గ్రామం నుండి దేవరపెట్టెను తరలించే మహాయాత్రలో వారు పాల్గొని భక్తులతో కలిసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, దేవరపెట్టె మా నియోజకవర్గం నుండి పోవడం చాలా సంతోషంగా ఉంది అని, మహాయాత్రను విజయవంతంగా నిర్వహించేందుకు ఆలయ యాదవ్ పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో జాతర నిర్వహించడం ఆనందమని తెలిపారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను సంపాదింపాలను సాంప్రదాయాలను నిలుపుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయని వారు అభిప్రాయపడ్డారు. దేవరపెట్టె లేదా బైకాని పెట్టె అనగా పంచలోహాలతో తయారు చేసిన 33 విగ్రహాలను కలిగిన పూజా సామగ్రి. ఈ విగ్రహాలు భగవత పాంచవీరులు అయిన బాలదేవ, సంకర్షణ, వాసుదేవ, కృష్ణ, ప్రద్యుమ్న, సాంబలను సూచిస్తాయి. ఈ దేవరపెట్టెను గుడారంలో ఉంచిన పూజలు నిర్వహించడం గొల్లగట్టు జాతరలో ముఖ్యమైన భాగమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, నాయకులు, స్థానిక ప్రజలు జాతరను విజయవంతం చేయడానికి తమ సహకారం అందించారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో ఐక్యతను, సాంప్రదాయాలను నిలుపుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఝాన్సీ రాజేందర్ రెడ్డి అభిప్రాయపడ్డారు.